హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, గోరువెచ్చని వాటర్లో సంజీవని IMC product. ఏదైతే హనుమంతుడు లక్ష్మణుడు మూర్చబోతే సంజీవని పర్వతాన్ని తీసుకొచ్చాడో అలాగే IMCలో మనకు సంజీవని ఉందండి. ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది? శరీర కణాలను పునర్జీవింప చేయడంలో సహాయపడుతుంది మరియు మానసిక శారీరక బలహీనత నుండి కోలుకోవడానికి మీకు సహాయపడుతుంది. ఇది బలమైన రోగ నిరోధక శక్తి ప్లస్ మన దంతాలు ఎముకలను బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. ఇది అలో డైజెస్ట్. దీనివల్ల ఉపయోగం ఏంటంటే అజీర్ణం, ఉదరకోలిక్, గ్యాస్ట్రిక్ మొదలగు అనేక రుగ్మతల నుండి ఉపశమనం పొందడంలో మనకు సహాయపడుతుంది. అలాగే చురుకైన ఆరోగ్యమైన జీవితం కోసం ఆరోగ్యమైన కడుపును నిర్వహించడానికి సహాయపడుతుంది. ఆకలిని పెంచడానికి ఇది ఎంతో దోహదం చేస్తుంది. అలాగే మరొక ప్రోడక్టు ఇందులోనే మరొకటైన శ్రీ తులసి. ఇది ఏ విధంగా ఉపయోగపడుతుందంటే దగ్గు, జలుబు, జ్వరం, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ మరియు జీర్ణ సమస్యలు వంటి 200 కంటే ఎక్కువ వ్యాధులను అడ్డుకోవడంలో సహాయపడుతుంది. ఇది మనకు రోగ నిరోధక శక్తి బలోపేతం చేయడంలో ఎంతో సహాయపడుతుంది. మరొకటి శ్రీహల్ది. దీని ఉపయోగం ఏంటంటే ఇది మధుమేహాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. అలాగే దీన్ని డైలీ వాడడం వల్ల చర్మాన్ని మచ్చలేని మరియు ప్రశాంతవంతంగా మార్చడంలో సహాయపడుతుంది. అలాగే ఇది ముడతలు లేకుండా చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది. వ్యాధులతో పోరాడి సహాయపడుతుంది. రాత్రిపూట దీన్ని ఉపయోగించడం వల్ల మంచి నిద్ర వస్తుంది. అలాగే ఉదయాన్నే ఖాళీ కడుపుతో అంటే ఇప్పుడు నేను ఏ విధంగా వేసుకుంటున్నానో అలా వేసుకుంటే ఇది అజీర్ణం, కడుపు మరియు నొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది. ఇది ఇలాచి అమృత్. ఇది 4-3 చుక్కలు వేసుకోవాలండి. ఇది ఏ విధంగా ఉపయోగపడితే మౌత్ ఫ్రెష్గా పనిచేస్తుంది. అంటే శరీరంలో డియాక్టివేట్ చేయడంలో సహాయపడుతుంది. ఆమ్లత్వం మరియు అజీర్ణం నుండి ఉపశమనం, రక్త ప్రసరణ మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అలాగే ఈ 4 మిశ్రమాలు అలాగే సంజీవని మొత్తము ఇవి 5 ప్రోడక్ట్ని ఓ గ్లాస్లో వేసుకొని ఉదయాన్నే ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు తీసుకోవడం వల్ల మనకు ఎన్నో రకాల వ్యాధుల నుంచి రక్షిస్తుంది. నిజంగా చెప్తున్నా కదండి, నేను 1 మంత్ నుంచి వాడుతున్నా. చాలామంది చెప్తారు ఏదో ఐడి తీసుకున్నాము బిజినెస్ చేస్తున్నాం. బిజినెస్ కాదండి, ఫస్ట్ వాడండి, దీన్ని ఆస్వాదించండి. ఫస్ట్ మనం వాడకుండా ఇతరులకు చెప్పడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. ఇప్పుడు నేను ఎందుకంటే దాదాపుగా 1 మంత్ నుంచి వాడుతున్నా కంటిన్యూగా, నాకు దాని ఫలితం చేసింది. అలాగే మా మేడంకి మైగ్రేన్ ఉండే, తనకి ఎన్ని హాస్పిటల్స్ ఉంచినా కూడా ఎక్కడ కూడా తక్కువ కాలేదు. అందులో దీంట్లోనే IMCలోనే మైగ్రేన్ సంబంధించిన టాబ్లెట్ తీసుకొని ఆమె 22 రోజులలో రిజల్ట్ అనేది కనిపించింది. దానివల్ల కూడా నేను కూడా కంటిన్యూగా వాడడం జరుగుతుంది. ఎందుకంటే మనం వాడకుండానే ఇతరులకు చెప్పడం వల్ల దీని మీద ఎలాంటి ఉపయోగం లేదు. ఫస్ట్ మనం వాడాలి, తర్వాత ఇతరులకు చెప్పాలి. అలా చెప్పడం ద్వారానే నీకు దీనిపైన అవగాహన వస్తుంది. ఈ ప్రోడక్ట్ దేనికి ఉపయోగించవచ్చు, ఏ ప్రోడక్ట్ దేనికి ఉపయోగపడుతుంది అనేది మనకు కూడా ఒక నాలెడ్జ్ వస్తుంది. ఇప్పుడు నేను రోజు తీసుకుంటున్నానండి. చాలామంది అడుగుతున్నారు, రోజు తీసుకుంటున్నాం, దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? చూస్తున్నారు కదండి, నేను డైలీ తీసుకోవడం వల్ల నా శరీరం నాకే కనిపిస్తుంది ఏ విధంగా ఉందో. నేను ఎంత యాక్టివ్ ఉన్నా అనేది చెప్పడంలో కాదు, మాటల్లో చెప్పడం కాదు. మీకు ఎవరైనా డౌట్ ఉంటే స్వయంగా రావచ్చు, నేను డెమో కూడా చూస్తానండి. మెయిన్ ఏంటంటే మైగ్రేన్ వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంది మా మేడము. దాంట్లో చాలా రకాలుగా హాస్పిటల్ చూపించాను. మైగ్రేన్ వల్ల మన IMCలో మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇది ఒక మైగ్రేన్కే కాదండి, అన్ని రకాల వ్యాధులకు కూడా మన దాంట్లో ఉంది. మొదట ఏంటంటే మనం దీన్ని అనుభవించి ఇతరులకు చెప్పడం ద్వారా మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఓకేనా? Good IMC చూడండి, వాడండి.